Hi అందరికి కూడా అందరికి కూడా నమస్తే అండి. నేనైతే ఈ రోజు మీ ముంగటికి మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి హెచ్ఎండిఏ అప్రూవల్ ఉన్న వెంచర్లోని రేరా అప్రూవల్ అండి. ఇది మంచి రీజనబుల్ ప్రైస్ లో అతి తక్కువ ధరకి అరవై గజాల ప్లాటు కేవలం పదహారు లక్షలండి, ఓన్లీ సిక్స్టీన్ ల్యాక్స్. ఇది ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తీసుకునే ఛాన్స్ ఉంటే మంచిగా నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ ప్లాట్ యొక్క ప్రైస్ ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఏ ప్లేస్ లో అయినా కానీ ఎలాంటి ప్రాపర్టీ కొనాలన్నా మాకు కాంటాక్ట్ కావచ్చు. స్క్రీన్ పై నెంబర్ ఉన్న దానికి కాంటాక్ట్ చేస్తే మేము పూర్తి డీటెయిల్స్ అయితే మీకు చెప్తాము. ఈ ప్లాట్ వచ్చేసి గంగా గార్డెన్ వెంచర్ అండి. ఇప్పుడు మనకి మేడ్చల్ బస్ డిపో నుండి దాదాపు two point five three kilometer distance లో ఉంటుంది. మేడ్చల్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి టచ్ అయ్యి వెంచర్ ఉంటుంది. ఇది దాదాపు మూడు వందల యాభై ఎకరాలలో ఈ వెంచర్ అనేది చేయడం జరిగింది. ఈ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మీకు ఇలాంటి మంచి ప్లాట్స్ అయితే ఎవరు మిస్ అయితే అవ్వకండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. ఇప్పుడు మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ ఉంది కదండి, ఆ రింగ్ రోడ్ నుండి only seven point five kilometer distance లో ఈ ప్లాట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మేడ్చల్ అనేది హైదరాబాద్ కి నియరెస్ట్ గా అయింది. మేడ్చల్లో మంచి మంచి వెంచర్స్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్ లో ఈ ప్లాట్ యొక్క ప్రైస్ చాలా ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఇప్పుడు మీరు ఒక్కసారి చుట్టుపక్కల చూడొచ్చు, ఈ ప్లాట్ చుట్టుపక్కల హౌసెస్ ఇట కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ హౌసెస్ అయితే అయినాయి. మీరు ఈ ప్లాట్ ని పర్చేజ్ చేసి ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యండి. Thank you all.